మన హిందూ సాంప్రదాయంలో పూజ అంటే ముందుగా కావాల్సినది కొబ్బరికాయ. కొబ్బరికాయ కొట్టకుండా చేసే పూజ అసలు సంతృప్తిని ఇచ్చినట్టే ఉండదు. అంతగా పూజకు కొబ్బరికాయకు మనకు ఆత్మీయత కుదిరిపోయింది. అటువంటి కొబ్బరికాయకు సంబంధించిన సందేహాలు ఇక్కడ నివృత్తి చేసుకుందాం. mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. కొబ్బరికాయకు ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈ శీర్షికలో కొబ్బరికాయ కొబ్బరికాయ గురించి అనేకమైన విషయాలు అందరం విని తెలుసుకుందాం. కొబ్బరికాయకు మనకు ఒక పోలిక ఉంది. కొబ్బరికాయ పైన ఉన్న దళసరి పెంకు మన అహంకారానికి, లోపలి కొబ్బరి మన మనస్సుకు ప్రతీకలు. కొబ్బరికాయ కొట్టడం అంటే మన అహంకారాన్ని విడనాడి ఆ తెల్లని కొబ్బరి లాంటి మన మనస్సును స్వామి ముందు పరిచామని, ఆ మనస్సును అంటే కొబ్బరిని స్వీకరించి నిర్మలమైన కొబ్బరి నీరు లాంటి జీవితమును ప్రసాదించమని అర్థం అందులో ఉంది. అందుకే కొబ్బరికాయ మన పూజలో ప్రత్యేక స్థానం సంపాదించింది. పీచు తీసిన కొబ్బరికాయను కొట్టకూడదా? మన శరీరానికి చర్మం ఎంత అవసరమో కొబ్బరికాయకు పీచు అంతే అవసరం. ఈ పీచును కొట్టే ముందు తీయకూడదు, కొట్టిన తరువాత తీయాలి. కొబ్బరికాయ మొదల్లో ఉన్న మూడు కన్నాల దగ్గర చిప్ప కాస్త మెత్తగా ఉంటుంది. ముందరే పీచు తీయడం వలన ఆ కన్నాల ద్వారా బ్యాక్టీరియా కాయలోనికి త్వరగా ప్రవేశించి కాయ పాడైపోయే అవకాశం ఉంది. మీరు గమనించే ఉంటారు, కొబ్బరికాయ కొల్లడం అంటూ జరిగితే అది మొదలు నుండే జరుగుతుంది. లేదా కొబ్బరికాయకు పగులు వస్తే ఆ పగులు వద్ద కుళ్ళుతుంది. కనుక ముందు పీచ తీయకూడదు అంటారు. మరి కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచు ఎందుకు తీయాలి? కొబ్బరికాయను దేవునికి ప్రసాదంగా పెడుతున్నాం. ఆ ప్రసాదంగా పెట్టే కొబ్బరికాయ బాగుందో లేదో చూసుకొని పెట్టాలి కదా. కానీ వాసన చూడకూడదు, రుచి చూడకూడదు, దేవుని ప్రసాదం కనుక.
మరి వాసన చూడకుండా రుచి చూడకుండా కొబ్బరికాయ బాగుందో పాడైపోయిందో ఎలా తెలుసుకోవడం? కొన్నిసార్లు కంటికి బాగానే ఉన్నట్టు కనబడినా రుచి చూసిన తరువాత పాడైపోయిందని తెలుస్తుంది. అలా పాడైపోయిన కాయను తెలుసుకోవడం ఎలా? దానికోసమే కొబ్బరికాయ వెనకాల పీచు తీసి మూడు కన్నాల వద్ద నొక్కి చూడాలి. ఎక్కడైనా మెత్తగా నొక్కబడితే అది పాడైపోయిందని అర్థం. అలా నొక్కబడక మామూలుగా ఉంటే బాగుందని. ఆ విధంగా కంటికి కనబడని కొబ్బరికాయలోని లోపాన్ని కూడా తెలుసుకోవడానికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీచు తీయాలి. కొబ్బరికాయకు పసుపు కుంకుమ రాయడం సబబేనా? పసుపు, దాని నుండి తయారైన కుంకుమ మనకు అత్యంత పవిత్రమైనవి. వాటిని కొబ్బరికాయకు అలంకరించడం ఒక విధంగా సబబే. అందువలన ఆ కాయ చుట్టూ ఉన్న వ్యాధికారక క్రిములు నశిస్తాయి. కానీ కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరిపై కుంకుమ పెడతారు. ఇది ఎంత మాత్రమూ సరి అయినది కాదు. మనం భగవంతుడు వచ్చాడు అని నమ్మి అతనికి పూజ చేస్తాము. ఆ విధంగా మన ఇంటికి వచ్చిన భగవంతునికి షోడశోపచార పూజలలో భాగంగా నైవేద్యంగా ఈ కొబ్బరిని సమర్పిస్తున్నాము. అంటే మన ఇంటికి ఒక అతిథిని పిలిచి పలహారం పెట్టడం లాంటిది. మనం కొబ్బరి తింటే లేదా వచ్చిన అతిథికి పెడితే కుంకుమ పసుపుతో ఉన్న కొబ్బరి తినం కదా. కుంకుమ ఉంటే కడుక్కుని మరీ తింటాము. మరి అలాంటప్పుడు స్వామికి పెట్టే కొబ్బరి మాత్రం కుంకుమ పసుపు చల్లి పెట్టడం తప్పే కదా. ఇదే కాదు, మరే ప్రసాదమైనా సరే మనం ఎంత శుభ్రమైనది నాణ్యమైనది తింటామో అంతే పవిత్రమైనది మాత్రమే స్వామికి నివేదించాలి. ఇదండి చాలామందికి ఈ కొబ్బరికాయ దేవుని దగ్గర కొట్టేటప్పుడు వాటి తాలూకా రూల్స్ చాలామందికి తెలియవు. కొంతమంది ఏమో పీచు తీసి పెడతారు, కొంతమంది పీచు తీయకుండా పెడతారు, కొంతమంది పీచుతోనే కొబ్బరికాయ కొడతారు, కొట్టిన తర్వాత కూడా పీచు తీయరు. అలాగే కొంతమంది కొబ్బరికాయకి ముందు బాగా పసుపు రాసేసి దానికి కుంకుమలు పెట్టి మరీ కొడతారు. తర్వాత కొబ్బరికాయ కొట్టిన తర్వాత రెండు చిప్పలకి బొట్లు మళ్ళీ పసుపులు పెడతారు. సో ఇది ఏమిటి అనే దానికి ఇక్కడ ఇచ్చిన ఈ విషయం చాలా అద్భుతంగా చెప్పారు. అంటే సైన్స్ రూపంగా చెప్పారు, తర్వాత ఏమో మన ఆచారాల ప్రకారం కూడా చెప్పారు కాబట్టి ఇంత అద్భుతమైన విషయం నాకు ఆన్లైన్లో దొరికింది. ఎవరో కానీ చాలా చక్కగా విషయాన్ని వ్రాసినందుకు మన మోహనవాణి మోహనవాణి శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుండి అందరం దీంట్లో చెప్పిన విధంగా కొబ్బరికాయని ఉపయోగించి ఆ భగవంతునికి నైవేద్యం సమర్పించి ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు ఆశీస్సులు మనస్ఫూర్తిగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి గుడిలో గంటని ఒక్కసారి మ్రోగించండి. మళ్ళీ మరొక అద్భుతమైన విషయంతో మీ ముందుకు వస్తాను. ఇటువంటి అద్భుతమైన విషయాలు మీకు కావాలి అంటే, మీరు మిస్ కాకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీలైనంత మందికి షేర్ చేసి మీ కామెంట్తో మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.